అంబేద్కర్ గారు భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు తర్వాత గాంధీ గారితో నెహ్రూ గారితో పటేల్ గారితో ఉన్న కొంతమంది స్వాతంత్ర ఉద్యమ నాయకులతో ఆయన కలిసి స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపించారు నడిపించడంతో పాటు మరి బ్రిటిష్ వారు మరి మేము మీకు ఇస్తాము మీరు ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోండి మరి మన మన బ్యాచ్లో అంబేద్కర్ ఒకే బాగా ఉన్నతత్వాలు కలిగినాడు ఈ బాధ్యతను ఆయన తప్పచెప్తే బాగుంది రాజ్యాంగ పరిషత్ అనేది ఒక పత్రిక ఏర్పడి పదాలు మందితో అందులో అంబేద్కర్ గారికి ఆ బాధ్యతను రాజ్యాంగ రచన అనేది ఆయన తప్పచెప్పి ఆ రాజ్యాంగ పరిషత్తును కొందరి సహాయతల చేత ఆయన తయారు చేశారు మరి అంత భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య దేశాలలో చాలా గొప్ప ఉన్నత విలువలు కలిగిన రాజ్యాంగాన్ని ఈయన అందులో చూపించి తయారు చేసి మనకి మరి అటువంటి మహనీయుత గురించి మనం ఈరోజు ఆయన రాజ్యాంగంలో అయితే ఏ ఏవైతే సమానత్వము స్వేచ్ఛ మరి మనం అందరము ఈరోజు స్వేచ్ఛగా సమానంగా వీటికి అతీతంగా మనం చదువును విద్యను అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నింటి మనం చెందుతున్నాం మరి ఈ ఈ స్థాయిలో మనం అన్ని ప్రభుత్వ సహాయ సహకారాలు పొందుతున్నామంటే అది రాజ్యాంగం ద్వారానే సంక్రమించిన హక్కు మనకు ప్రతి భారతీయునికి ఒక హక్కు ఓటు హక్కు కానీ ఇతర భారత సంక్షేమ అభివృద్ధి ఫలాలు పొందడానికి ప్రతి భారతీయునికి ఒక హక్కుగా ఆయన రాజ్యాంగంలో తయారు కాబట్టి మరి ఆయన మరి మహనీయులు భారతదేశంలో కాదు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలు చాలా చాలా భారతీయులు ముఖ్యమైన వ్యక్తి మీకు నేర్చుకున్నారు మరి అటువంటి వ్యక్తి యొక్క ఉన్నత స్థాయి విలువలను మరి ఆయన ఆలోచనలు ఆయన ఉద్దేశాలను ఆయన చేయాలన్నింటినీ మనం బాగా మనసులో ఉంచుకొని మనం ప్రజలకు మనం అమలు చేయాల్సిన బాధ్యత మనందరికీ ఆయన ఏదైతే సందేశం ఇచ్చారో ఆ సందేశాన్ని మనం మనం ఆకలింపు చేసుకొని మనము ప్రజలకు నీటి పర్సన్స్ ఎవరైతే అవసరమో వాళ్ళందరికీ మనం సహాయ సహకారాలు చేస్తూ అందుబాటులో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి అంబేద్కర్ కమిటీ సంఘాలు ఈసీ సంఘాలు ఎస్పీ సంఘాలు మైనార్టీ సంఘాలందరికీ మేము అందరికీ